తెలుగువారి సంప్రదాయాలకు ప్రతిరూపంగా విశాఖలో సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామన్నారు రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు. ఉత్తరాంధ్ర జిల్లాల సంస్కృతి సంప్రదాయం ఉట్టిపడేలా కార్యక్రమాలుంటాయని చెప్పారు. సాంస్కృతిక జానపద కళాకారులను ప్రోత్సహించడమే ఈ కార్యక్రమం లక్ష్యమన్నారు. పార్టీలకు అతీతంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని చెబుతున్న జీవీఎల్తో మా ప్రతినిధి Chittibabu face to face.
BJP MP GVL Narasimha Rao ఆధ్వర్యంలో తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టుపడేలా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. మనతో మాట్లాడడానికి జీవీఎల్ సార్, ఎన్ని రోజులు సంక్రాంతి సంబరాలు ఉండబోతున్నాయి, ఏ విధంగా ఉండబోతున్నారు, ఎవరెవరు ప్రముఖులు రాబోతున్నారు?
విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీ కాలేజ్ గ్రౌండ్స్లో, ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో జనవరి 12 నుంచి 15 వరకు 4 రోజుల పాటు చాలా సంప్రదాయబద్ధంగా పెద్ద ఎత్తున ఒక గ్రామ వాతావరణాన్ని తలపించేలా ఒక గ్రామాన్ని నిర్మించి అన్ని సాంస్కృతిక జానపద మరి కళల్ని ఇక్కడ ప్రదర్శించేలా ఏర్పాట్లు చేయటం జరిగింది. దీనికి అనేక మంది పెద్దలను ఆహ్వానించడం జరిగింది. కొంతమంది కేంద్ర మంత్రులు, అనేక మంది ఎంపీలు, మరి ఒకరిద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆహ్వానించడం జరిగింది. సో ఈ 2-3 రోజుల్లో, రానున్న 2-3 రోజుల్లో కొంతమంది సినీ కళాకారులు, అనేక మంది గాయకులు, గాయికలు వచ్చి ఇక్కడ పెద్ద ఎత్తున విశాఖ వాసుల్ని, ఈ ప్రాంత వాసుల్ని అలరించే విధంగా ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
ఎన్నికలు సమీపిస్తున్నటువంటి నేపథ్యంలోనే జీవీఎల్ నరసింహారావు విశాఖ ఎంపీ బరిలోకి దిగబోతున్నారు. అందుకనే ఈ సంక్రాంతి సంబరాలు అంటూ ఒక రకమైనటువంటి ప్రచారం జోరుగా సాగుతుంది. ఎలా చూస్తారు సార్?
అంటే ఇది రాజకీయాలకు అతీతంగా చేస్తున్నటువంటిది. ఇక్కడ అందరూ ఆహ్వానితులే. ఇది రాజకీయాలకు అతీతంగా చేస్తున్నటువంటి కార్యక్రమం. రాజకీయం ఇది పార్టీ రాజకీయం కాదు, కానీ ప్రజలతో మమేకమై ప్రజల ఆనందం కోసం పనిచేయటమే రాజకీయం యొక్క పరమ ఉద్దేశం. సో ఆ ఉద్దేశంలో భాగంగా చేస్తున్నారా అంటే ఎస్, కానీ ఇదేది వెంటనే పార్టీ రాజకీయాల కోసం, ఎన్నికల కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ అయితే కాదు.
సార్, నిన్న జరిగినటువంటి బీసీ సామాజిక చైతన్య సభ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రిపై దాదాపుగా నాయకులందరూ కూడా విమర్శలు గుప్పించినటువంటి పరిస్థితి. అంటే దాదాపుగా ఇటు ఇప్పటికే రాష్ట్రంలో ఒక రకమైనటువంటి ప్రచారం జరుగుతుంది, బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తు దాదాపుగా ఖరారైందని. ఎలా చూస్తారు సార్?
సో ఇప్పుడు బీసీల సంక్షేమం కోసం పెద్ద ఎత్తున కృషి చేస్తున్నటువంటి, వారి అభివృద్ధి సాధించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మా నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి లక్షలాది మంది బీసీలకు ఉద్యోగాలు ఇవ్వటమే కాదు, డాక్టర్లుగా వారికి అవకాశాలు ఇవ్వటం, కేంద్రీయ విద్యాలయాల్లో బీసీ విద్యార్థులకు మొట్టమొదటిసారిగా రిజర్వేషన్లు కల్పించడం, అలాగే బీసీల సామాజిక చైతన్యం కోసం పనిచేయటం మోదీ గారికే చెల్లింది. ఖచ్చితంగా మిగతా రాజకీయ పార్టీలకి బీసీల పట్ల అటువంటి ప్రేమ లేదు. వాళ్ళ ఓట్ల పట్ల ఉన్న ఆసక్తి తప్పితే మరి బీసీని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది.
ఎన్నికలు సమీపిస్తున్నాయి, బీజేపీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ పార్టీలతో పొత్తు ఉండే అవకాశం ఉంది? చివరిగా
అది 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 రాజకీయ అంశం. అది ఖచ్చితంగా సరైన సమయంలో మా పార్టీ, జాతీయ పార్టీ అధికారికంగా తెలియజేస్తుంది. పొత్తుల విషయం ఏ ఏ పార్టీలతో ఉండాలి అన్నది అది మా జాతీయ పార్టీ చర్చించి నిర్ణయించేటువంటి అంశం.
గ్రామీణ వాతావరణంలో సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకుంటారో ఆ విధంగానే ఇక్కడ వేడుకలు ఉండబోతున్నాయంటూ జీవీఎల్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నరేష్తో బంగారు చిట్టు 10TV Visakha నుంచి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.